మనం ఇక్కడ తీసుకోవాల్సిన అవసరము. ఆ, మళ్ళీ అక్కడ ఒకవేళ రిపోర్ట్ ఏమన్నా అయినదంటే దాని తర్వాత మనము పోస్ట్ ఏమేమి స్టెప్స్ తీసుకోవాలో అవన్నీ కూడా మనకి క్లియర్ కట్ ఎస్ఓపి ఉంది. సో దయచేసి వాళ్ళందరూ కూడా అది ఫాలో కానీ. లాస్ట్ టైం కూడా మనం ఏం చేసినామంటే ఒక గ్రూప్ క్రియేట్ చేసినాం. గ్రూప్ క్రియేట్ చేసేసి కూడా మెడికల్ ఆఫీసర్స్ ఉంటారు, ప్రైవేట్ వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళు కూడా అందరూ ఉంటారు, ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు కూడా ఉంటారు. అక్కడ ఆశాస్, ఏఎన్ఎంస్, ఈ మెడికల్ ఆఫీసర్స్, ఎంపీడీఓస్ కి కోఆర్డినేషన్ ఉండే విధంగా ఒక గ్రూప్ క్రియేట్ చేసినాం. సో ఎక్కడైనా కానీ కూడా మనకి డెంగ్యూ కేసు ఏదైనా రిపోర్ట్ అయినట్టు కూడా వాళ్ళ ఆ అడ్రస్ తో సహా మనం ఆ గ్రూప్ లో పెట్టినట్టయితే concern M P D O panchayat secretary direction ఇచ్చి కాజ్ అంటే సోర్స్ ఏంటి. సో అక్కడ డెంగ్యూ కేసు ఒకటి రిపోర్ట్ అయిందంటే కంపల్సరీగా అక్కడ డెంగ్యూ మస్కిటో అక్కడ లైవ్ గా ఉన్నట్టు, ఆ డెంగ్యూ మస్కిటో లైవ్ గా ఉన్నది అనేసి అంటే అక్కడ మనం స్ప్రేయింగ్ అంతా కూడా చేసి ఆ మన ఎస్ఓపి ప్రకారం ఎన్ని హౌసెస్ అయితే మనం స్ప్రేయింగ్ అవన్నీ చేయడం, మళ్ళా అదే విధంగా అక్కడ మస్కిటో బ్రీడింగ్ సైట్స్ ని మొత్తం కూడా ఆ విలేజ్ అంతా కూడా డిస్ట్రాయ్ చేయడం, ఇవన్నీ కూడా పోస్ట్ కేసు రిపోర్ట్ అయినాక ఈ యాక్టివిటీస్ అంతా కూడా మనం అక్కడ చేస్తూ ఉంటాం.